గణేశుడు తన దంతాన్ని ఎందుకు విరిచాడు? మహాభారతం రాయడానికి వ్యాసుడికి రచయిత కావాలి. గణేశుడు అంగీకరించాడు. కానీ ఒక షరతుతో. నేనాగను, మీరాగితే మన ఒప్పందం ముగిసింది. వ్యాసుడు కూడా చెప్పాడు, నేనాగను, కానీ మీరు ప్రతి శ్లోకం అర్థం చేసుకోవాలి. పగలు రాత్రులు గడిచాయి. వేలాది శ్లోకాలు వ్రాశారు. అప్పుడు గణేశుడి కలం విరిగింది. కాని వ్యాసుడి స్వరం ఆగలేదు. శ్లోకాలు ప్రవహిస్తూనే ఉన్నాయి. ఒక్క క్షణం సంశయం లేకుండా గణేశుడు తన కుడి దంతాన్ని విరిచాడు. విరిగిన దంతం అతని కొత్త కలమైంది. ఒక్క శ్లోకం కూడా కోల్పోలేదు. మహాభారతం పూర్తయింది. 1,00,000 శ్లోకాలు. ధర్మం, తత్వశాస్త్రం, మానవ అనుభవం యొక్క గొప్ప భాండాగారం అన్నీ విరిగిన దంతంతో వ్రాయబడ్డాయి. నిజమైన నిబద్ధత అంటే అడ్డంకులు వచ్చినప్పుడు సాకులు చెప్పడం కాదు, మీ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి త్యాగం చేయడం. మీకు ఇష్టమైన గణేశ కథను కామెంట్ చేయండి.